అవతారుడు భూమిపైకి దిగి వచ్చినప్పుడు ఎందుకు బాధలను అనుభవిస్తాడు అంటే ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా తెలియజేశారు. అవతారుడు ఎప్పుడు భూమిపైకి మానవ రూపధారి అయి మన మధ్యకు వస్తాడో అప్పుడు యావన్ మానవాళి తమ సంచిత దుష్కర్మల ఫలితంగా భరించరాని బాధలను అనుభవిస్తూ ఉంటారు. వారికి ఆ బాధల నుండి విమోచనం కలిగించడం అవతారుని కార్యంలోని ముఖ్యాంశం. అందుకే అవతారుడు విశ్వం కోసం బాధలు పడడానికే నిర్ణయించుకుని వస్తాడు. ఆయన ఒక్కడే సమకాలీన మానవాళి యొక్క బాధలను అనుభవించడానికి సమర్థుడు. అవతారుడు శారీరకంగా అనారోగ్యానికి గురి కావడం, ఏకాంతవాసాలు, ఉపవాసాలతో బాధలు భరించడమే కాకుండా మోటారు కారు ప్రమాదాల దుర్ఘటనలకు లోనై తన రక్తాన్ని చిందించి శారీరకంగా వర్ణనాతీతమైన బాధలను కావాలని భరిస్తాడు. జీసస్ క్రీస్తు ఒకసారి సిలువ వేయబడడంతో ఆ కాలపు బాధలను నివారించడానికి పడవలసిన బాధను భరించాడు. కానీ ఈనాడు తొలగించవలసిన బాధల నివారణకు నేను అనుక్షణం సిలువ వేయబడుతున్నాను అన్నారు అవతార్ మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా రెండు కారు ప్రమాదాలకు గురై తన పవిత్ర రక్తాన్ని చిందించి ఆయా ఖండాలను పునీతం చేశారు. సమస్త సృష్టిని చైతన్యపూర్వకంగా ఒక మెట్టు అధిరోహింపచేయడానికై ప్రజల ఆధ్యాత్మిక శ్రేయస్సు కొరకై ప్రపంచ కర్మ ఫలితమైన బాధలను స్వయంగా తాను స్వీకరించానని, అలా తాను కేవలం బాధలు అనుభవించడానికే జన్మించానని మెహర్ బాబా వెల్లడించారు.